కొడంగలూరు భగవతి దేవాలయము. ఈ ఆలయ చరిత్ర గురించి చెప్పుకోవాలి అంటే, దారుక అనే రాక్షసుని ఓడించిన తర్వాత ఉగ్రమూర్తి అయిన భద్రకాళీదేవిని శాంతింపచేయడానికి పరశురాముడు ఈ ఆలయాన్ని స్థాపించాడని పురాణ కథనం. కేరళలోని త్రిశూర్ జిల్లాలో ఉన్న ఈ ఆలయము భారతదేశంలోని పురాతనమైన వాటిలో ఒకటిగా మరియు కాళీ యొక్క కన్నకితో సంబంధం కలిగి ఉందని నమ్ముతున్న ఒక ప్రధాన శక్తిపీఠంగా పరిగణింపబడుతుంది. చేర చక్రవర్తి కదలిపి ఎరకోటియ చేరన్ చెంకుట్టువన్ నిర్మించి ఉండవచ్చని అనుకుంటూ ఉంటారు. పరశురాముడు కేరళను సృష్టించాడని, కానీ దారుకుడు అనే అసురుడి వల్ల ఇబ్బంది పడ్డాడని పురాణాలు చెప్తున్నాయి. శివుణ్ణి ధ్యానం చేయగా శక్తిని పూజించమని ఆయన సలహా ఇస్తారు. శక్తి భద్రకాళి రూపాన్ని ధరించి దారకుడు అనే రాక్షసుని చంపి ఆ కొడంగలూరులో వెలిసింది అని నమ్ముతారు. ఈ ఆలయము కాళికాదేవి అవతారంగా పరిగణింపబడే కన్నకి కథతో కూడా ముడిపడి ఉంది. ఈ ఆలయాన్ని సంగం యుగం యొక్క గొప్ప చేర పాలకుడిగా పిలువబడే చేర చక్రవర్తి కదల్ పిరకోటియ చేరన్ చెంకుట్టువన్ నిర్మించాడని నమ్ముతారు. శ్రీ కురుంబ భగవతి ఆలయము భారతదేశంలోని పురాతనమైన ఆలయాలలో ఒకటిగా పరిగణింపబడుతుంది మరియు కేరళలోని 64 భద్రకాళి ఆలయాల్లో ప్రముఖ స్థానాన్ని కలిగి ఉంది. ప్రధాన దేవత ఉగ్రదేవత భద్రాలి. ఈమె మహాకాళి యొక్క ఒక రూపం. ఈ అమ్మవారిని ఢా లేదా ఆదిపరసకి మరియు శ్రీ కురుంబ అని కూడా పిలుస్తారు. భీకరమైన రూపంతో 8 చేతులతో అమ్మవారు వివిధ లక్షణాలను కలిగి ఉంటుంది. దయా మరియు శక్తి రెండింటినీ కలిగి ఉంటుంది. పురాతన కాలంలో భక్తులు రక్షణ మరియు వారి ప్రార్థనలు నెరవేర్చుకోవటం కోసం దేవతలకు మేకలు, పక్షులు వంటి జంతు బలులను ఇచ్చేవారు. ఆలయ చరిత్ర అనేక రకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ ఆలయము శిల్పధికారం కథానాయిక కన్నకి అమ్మంతో కూడా బలమైన సంబంధం కలిగి ఉంది. ఈమె ఆలయంలోనే మోక్షం పొందిందని నమ్ముతారు. పురాతనమైనప్పటికీ ఈ ఆలయము చేరపాలకుడు చేరమాన్ పెరుమాళ్ నిర్మించాడని మరియు ఆదిశంకరాచార్యులు స్థాపించిన 5 శ్రీచక్రాలను కలిగి ఉందని చెప్తారు. ఈ ఆలయానికి దైవిక శక్తికి దోహదపడుతుంది. పురాణాల ప్రకారం విష్ణువు అవతారమైన పరశురాముడు దారుక అనే రాక్షసుని ఓడించిన తర్వాత ఉగ్రదేవత కాళికాదేవిని పూజించడానికి ఈ ఆలయాన్ని నిర్మించారు.
తమిళ ఇతిహాసం శిలప్పధికారం కథానాయిక కన్నకి అమ్మను కూడా ఇక్కడే మోక్షాన్ని పొందారని భావించే ఒక ముఖ్యమైన ప్రదేశంగా ఈ ఆలయం పరిగణింపబడుతుంది. ఈ ఆలయాన్ని సుమారు 1800 సంవత్సరాల క్రిందట ప్రతిష్ఠింపబడ్డారు.